Hyderabad police commissioner CV Anand అప్పుడప్పుడు ఇండియన్ క్రికెట్పై కూడా తనదైన శైలిలో కామెంట్లు చేస్తుంటారు. మరీ ముఖ్యంగా ఎవరైనా సరిగ్గా పెర్ఫామ్ చేయనప్పుడు ఓపెన్గా విమర్శిస్తారు ఈయన. ఈసారి కూడా ఆయన అదే పని చేశారు. ఆయన rohit sharma పైన పేలవైన ప్రదర్శనపై ఘాటైన విమర్శలు చేశారు. హిట్ మ్యాన్గా గుర్తింపు తెచ్చుకున్న రోహిత్ ఇక తన కెరియర్ను చాలించి రిటైర్ అవ్వాలని సూచించారు. ఐపీఎల్ 2025 సీజన్లో వరుసగా 2 మ్యాచ్ల్లో rohit sharma విఫలమైన నేపథ్యంలో సివి ఆనంద్ ఈ కామెంట్లు చేశారు. రోహిత్ బాధ్యతారాహితంగా అవుట్ అయిన ఓ క్లిప్ని కూడా ఆయన షేర్ చేశారు. అనుకోకుండా Mumbai Indians versus Gujarat Titans match చూస్తున్నప్పుడు rohit sharma out అవ్వటం కనిపించింది. అతడి పరిస్థితి చూసి జాలేసింది. ఎందుకు అతడు నవ్వుల పాలవుతున్నాడు? ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్ లాంటి అరుదైన సందర్భాల్లో మాత్రమే పరుగులు చేయగలుగుతున్నాడు. ఇలా అప్పుడప్పుడు పరుగులు చేస్తే గౌరవం ఉంటుందా? ధోని, కోహ్లీలాగా అందరూ సుదీర్ఘంగా ఆడలేరు. కెరియర్ గొప్పగా ఉన్నప్పుడే గౌరవప్రదంగా రిటైర్ అవ్వాలని అర్థం వచ్చేలా కామెంట్లు చేశారు సివి ఆనంద్. గతంలోనూ ఆస్ట్రేలియా టూర్లో టీమిండియా దారుణంగా ఆడినప్పుడు సివి ఆనంద్ పలు వ్యాఖ్యలు చేశారు. టీమిండియా 9 మంది ఆటగాళ్లతోనే ఆడుతోందని, అందుకే ఘోర పరాజయాలు అందుకుంటోందని ట్విట్టర్లో కామెంట్ పెట్టారు. టీమిండియా కెప్టెన్ rohit sharma, మాజీ కెప్టెన్ విరాట్ కోహ్లీ సరిగ్గా ఆడడం లేదనే విషయాన్ని ఆయన పరోక్షంగా ప్రస్తావిస్తూ టీంలో 9 మంది మాత్రమే ప్లేయర్స్ ఉన్నారని చెప్పుకొచ్చారు. సివి ఆనంద్ మంచి క్రికెటర్ అనే సంగతి తెలిసిందే. ఆయన కుమారుడు హైదరాబాద్ జట్టు తరపున దేశవాళీ క్రికెట్ ఆడుతున్నారు. ముంబై ఇండియన్ తరపున నిలకడ ప్రదర్శనతో భారీగా పరుగులు చేస్తూ జట్టుకు ఎన్నో విజయాలు అందించిన rohit sharma కెప్టెన్ గాను జట్టుకు 5 టైటిళ్లు అందించారు. కానీ ఇప్పుడు అతడు బ్యాటుతో అంతగా ప్రభావం చూపలేకపోతున్నాడు. ప్రస్తుత ఐపీఎల్లోనూ అతడి పేలవ ప్రదర్శన కొనసాగుతోంది. తొలి మ్యాచ్లో డకౌట్ అయ్యాడు. రెండో మ్యాచ్లో 8 పరుగులు మాత్రమే చేశాడు. ఈ 2 మ్యాచ్ల్లో ముంబై ఓడిపోయింది. అంతర్జాతీయ క్రికెట్లో టీ20లకు రిటైర్మెంట్ ప్రకటించిన రోహిత్ ప్రస్తుతం టెస్టులు, వన్డేల్లో కొనసాగుతున్నాడు. ఇప్పటికే రోహిత్ శర్మపై సోషల్ మీడియాలో భారీ ట్రోలింగ్ నడుస్తోంది. హుందాగా క్రికెట్ నుంచి తప్పుకోవాలంటూ లక్షల్లో పోస్టులు పెడుతున్నారు. కొన్ని రోజుల కిందట కాంగ్రెస్ మహిళా నేత ఒకరు రోహిత్పై బాడీ షేమింగ్ చేశారు. అతడు లావుగా ఉన్నాడని, క్రికెట్కి ఏమాత్రం పనికిరాడని అన్నారు. ఇలా మినిమం గ్యాప్స్లో రోహిత్పై విమర్శల వాన కురుస్తూనే ఉంది. ఇప్పుడు ఈ లిస్టులోకి సివి ఆనంద్ కూడా చేరారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.